హాయ్ టు ఆల్. ఈరోజు వీడియోలో నేను మీకు గ్రీన్ మిల్లెట్స్తో పొంగనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆ వీడియో షేర్ చేయడంతో పాటు నేను మీకు నా యూట్యూబ్ journeyని కూడా షేర్ చేస్తున్నాను అన్నమాట. సో దీనికోసం ముందుగా మినపప్పు, గ్రీన్ మిల్లెట్స్, కొన్ని మెంతులు యాడ్ చేసుకొని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకొని పిండి రుబ్బుకొని తర్వాత ప్రాసెస్ని చెప్పే ముందు ఈ లోపల మీకు నా యూట్యూబ్ journeyని అయితే షేర్ చేయబోతున్నాను. సో నా యూట్యూబ్ journey అనేది టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయిందన్నమాట. సో నేను బహుశా నేను చేసిన మిస్టేక్స్ ఇంకెవ్వరు కూడా చేసి ఉండరు యూట్యూబ్లో. ఎందుకంటే అసలు ఏం తెలీదు, గుడ్డిగా స్టార్ట్ చేశాను ఏదో టైంపాస్కి. సో అలా అలా అనుకోకుండా మానిటైజేషన్ అయ్యింది. కానీ నేను అంతా కూడా మ్యూజిక్ యూజ్ చేయడము, రీయూజ్డ్ వచ్చే విధంగా అస్సలు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఏదో ఒక మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ లేదంటే యాక్టివిటీస్ కానీ అలా షేర్ చేయడం వల్ల నాకు మానిటైజేషన్ అయ్యింది. కానీ రీయూజ్డ్ వస్తుందని ముందే జాగ్రత్త పడి నేను వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేశాను అన్నమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ దాకా డిలీట్ చేశాను. అంటే మళ్ళీ అవర్స్ అన్నీ కూడా జీరో అవర్స్ అయిపోయినాయి అనమాట. అండ్ నాకు షార్ట్స్కి మానిటైజేషన్ అయ్యింది. సో అన్నీ డిలీట్ చేయడం వల్ల మొత్తం వ్యూస్ అన్నీ పోయినాయి. సో జస్ట్ మానిటైజేషన్ ఉంది ఉంది అంతే. సో అన్మినీ మానిటైజేషన్ ఉంది, మనీ ఎర్న్ కాలేదు. సో వీడియోలన్నీ డిలీట్ చేయడం వల్ల మొత్తం అన్ వాచ్ అవర్స్ అన్నీ కూడా జీరోకి పడిపోయినాయి. సో మళ్ళీ కొత్తగా యూట్యూబ్ పెట్టినంత పని అయిందన్నమాట నాది. సో కష్టమంతా వేస్ట్ అయిపోయింది. సో ఈసారి అయినా పకడ్బందీగా చేద్దాము అని చెప్పేసి డైలీ మనం ఇంట్లో చేసుకున్నవే షేర్ చేస్తే అయిపోతుంది అని డిసైడ్ అయ్యాను. సో దానికోసం అని చెప్పేసి నేను లాస్ట్ ఇయర్ ఏప్రిల్ థర్డ్ నుంచి కుకింగ్ బ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో రెగ్యులర్గా అని కాకుండా వీక్లో త్రీ ఫోర్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో పోస్ట్ చేసిన వెంటనే వాట్సాప్లో స్టేటస్ పెడుతూ ఉంటాను. సో అది కూడా పెట్టొద్దని నాకు ఈ మధ్యనే తెలిసింది. సో అలా పెట్టడం వల్ల స్టేటస్ జనరల్గా ఎవరు చూస్తారు, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ చూస్తారు. వాళ్ళందరూ ఏమనుకుంటారు, సో మన అమ్మాయే కదా ఏదో చేసి ఉంటుందిలే అని అనుకుంటారు. క్లిక్ చేయరు, క్లిక్ చేసినా కూడా తొందరగా వెళ్ళిపోతూ ఉంటారు. సో దానివల్ల వీడియో క్వాలిటీ అనేది పడిపోతుంది, రేటింగ్ అనేది పడిపోతుంది. సో మైనసే అవుతుంది తప్ప ప్లస్ అవ్వదు. సో అది కూడా ఇంత రీసెంట్గా అది నేర్చుకున్న విషయం అదన్నమాట. ఇలా ఇలా నేర్చుకుంటూ నేర్చుకుంటూనే ఉన్నాను. సో ఇప్పటి వరకు ఈ లాంగ్ వీడియోస్కి సంబంధించి నేను నేను ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు రీచ్ అయ్యాను. సో నా టాపిక్ అలాంటిది. సో చాలా కుకింగ్ బ్లాగ్స్ చాలా ఛానల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళతో మనం పోటీ పడాలంటే చాలా టైం స్పెండ్ చేయాలి. కాకపోతే జనరల్గా ఇంట్లో ఏం చేస్తుంటామో అది మాత్రమే షేర్ చేస్తున్నాను. అయితే అవుతుంది, లేదంటే లేదు.
అన్న ఉద్దేశంతో సో ఏదో చేసిన ప్రాణం ఊరుకోదు అన్నట్టుగా ఆల్రెడీ మానిటైజేషన్ దాకా వెళ్ళి వచ్చాను కాబట్టి వదిలిపెట్టాలనిపించలేదు. సో అందుకోసం అని చెప్పేసి చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంకా ఎన్ని ఇయర్స్ కావాలో నేను సక్సెస్ అవ్వడానికి, ఒక రోజులో కూడా సక్సెస్ అవ్వచ్చు, లేదా ఎన్ని ఇయర్స్ అయినా పట్టొచ్చు. సో యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకి హార్డ్ వర్క్తో పాటు మనకి అదృష్టం కూడా కలిసి రావాలేమో అని నాకు అనిపిస్తుంది. సో చాలా ట్రై చేస్తున్నాను, ఎప్పటికి రీచ్ అవుతానో చూడాలి. ఇప్పటి వరకు అయితే వాచ్ అవర్స్ నేను ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దాకా రీచ్ అయ్యాను. సో ఏదైనా ఒక వీడియో వైరల్ అవుతే బాగుండని ప్రతిరోజు అనుకుంటూ ఉంటాను, వ్యూస్ చూసి డిసప్పాయింట్ అవుతూ ఉంటాను. సో యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకునే వాళ్ళకి నాది ఒకటే రిక్వెస్ట్, ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ దీనికి టైం ఇవ్వగలము, ఇంట్రెస్ట్తో చేయగలము, వ్యూస్ వచ్చినా రాకపోయినా అంటే అనుకుంటే మాత్రమే స్టార్ట్ చేయండి. లేదంటే టైంపాస్కి అయితే అసలు స్టార్ట్ చేయకండి. టైంపాస్కి స్టార్ట్ చేసినా మన మన టైము కొంతకాలం పెట్టినా కూడా ఆ టైం అంతా కూడా ఇన్వెస్ట్ వేస్ట్ అవుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా దీంట్లో ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేస్తాం అనుకున్న వాళ్ళు మాత్రమే పెట్టండి. సో ఎందుకంటే చాలా హారిబుల్ జర్నీ అసలు. కొంతమంది వన్ మంత్లోనే మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు, సెలబ్రిటీలు అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ అదృష్టం మనకి ఎప్పుడు చాలా అందని ద్రాక్షనే కదా. సో కష్టానికి తగిన రిజల్ట్ వచ్చేదే కష్టము. సో అలా నేనైతే చాలా కష్టపడుతున్నాను, చాలా టైం ఇన్వెస్ట్ చేస్తున్నాను దీనికోసం, ఎడిటింగ్ కోసమని, అప్లోడ్ చేయడం కోసమని, తమ్నైల్స్ కోసమని. ఆ మధ్య అయితే అసలు తమ్నైల్స్ చేయడమే మానేశాను అన్నమాట. సో అంత ఇదైపోయింది. సో ఈ మధ్య కొంచెం వాచ్ అవర్స్ ఎక్కువ కలుస్తున్నాయి. సో మళ్ళీ ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే వీడియోస్కి వ్యూస్ వస్తుంటేనే మనకి ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. సో చేయాలనిపిస్తుంది ఏదైనా కూడా మనకి. కాబట్టి ఖచ్చితంగా నన్ను ఎంకరేజ్ చేస్తారు అని అనుకుంటున్నాను. పెద్ద పెద్ద ఛానల్స్ని కాదు, ఇలా చిన్న చిన్న ఛానల్స్ని కూడా ఎంకరేజ్ చేసినట్టయితే, అంటే డబ్బుల కోసం అని కాదు కానీ దీనిలో నేను సక్సెస్ అవ్వాలి ఖచ్చితంగా అన్న పట్టుదల ఎందుకు పోవట్లేదు. చాలాసార్లు నన్ను నేను డిస్కరేజ్ చేసుకుంటున్నాను, వద్దులే వ్యూస్ రావట్లేదు ఎందుకు అని. అయినా కూడా లేదు లేదు ప్రయత్నిద్దాం, యూట్యూబ్లో ఏదో ఒక వీడియో కనిపిస్తుంది సో నేను సక్సెస్ అయ్యానని, అలా మనది కూడా ఏదో ఒక రోజు వీడియో వస్తుందన్న ఆశే నన్ను యూట్యూబ్లో నడిపిస్తుంది అని అనిపిస్తుంది నాకు. అంటే ఎందుకో అంత ఈజీగా వదలట్లేదు, ఖచ్చితంగా ట్రై చేయాలి, సక్సెస్ కావాలి, ఇదే యూట్యూబ్లో నా మానిటైజేషన్ వీడియో పోస్ట్ చేయాలన్న సంకల్పంతో పనిచేస్తున్నాను. సో చూడాలి, ఆ three sixty five day days దాటిపోయింది కాబట్టి ఇప్పుడు నుంచి అంటే నెక్స్ట్ మంత్ థర్డ్ నుంచి నాకు అవర్స్ అనేవి మైనస్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అంటే ఇంకా ఎక్కువ కష్టపడాల్సిన టైం వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ ఈ డే రోజు వన్ అవర్ వచ్చిందంటే ఈ ఇయర్ ఈ డే రోజు వన్ అవర్ అనేది మైనస్ అవుతుంది. అంటే మనం పెట్టిన వీడియోకి వన్ అవర్తో పాటు ఎక్స్ట్రా అవర్స్ రావాలన్నమాట. సో అప్పుడు మాత్రమే మనకి మనం సక్సెస్కి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. చూడాలి ఎప్పటికీ నేను సక్సెస్కి రీచ్ అవుతాననేది తెలియదు. సో దయచేసి మీరంతా కూడా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.